గంగ దీక్షలో పాల్గొని అమ్మవారికి పూజ చేస్తుంది. ఇక తనైతే పూజ చేస్తూ కొంతమంది ముత్తైదువుల్ని తనతో పాటు తీసుకుని వెళ్తుంది. అలా అమ్మవారికి అయితే తను పూజ చేసి వాళ్ళ అత్తయ్య గారికి త్వరగా నయం అవ్వాలని కోరుకుంటుంది. అలా అమ్మవారి దీక్ష చేస్తూ ఉంటుంది. ఇక తనతో పాటు ముత్తైదువులు కూడా తన వెంటే వెళ్తూ ఉంటారు. ఇక గంగ అలా పూజ చేస్తూ ఉండగా ఇంతలో అక్కడికైతే పుష్ప వస్తుంది. పుష్ప వచ్చి కారు దిగి వెంటనే ఆ లోపలికైతే వస్తుంది. ఇక లోపలికి వెళ్ళి ఆ ముత్తైదువులందరినీ కూడా తను తీసుకుని వెళ్ళిపోవాలని అనుకుంటుంది. ఇక గంగ పూజ చేస్తూ ఉంటే ముత్తైదువులు గంగ వెంటే వెళ్ళి గంగకు తోడుగా ఉండి గంగతో పాటు వాళ్ళు కూడా అందులో పాల్గొంటారు. ఇక గంగ అయితే అమ్మవారి విగ్రహాన్ని పట్టుకొని తనైతే దీక్ష చేస్తూ ఉంటుంది. ఇంతలో పుష్ప ఆ ముత్తైదువుల్ని చాటుగా పిలుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళైతే పదండి వెళ్దాం అని చెప్పి అందరూ కూడా వెళ్ళిపోతారు. ఇక అందరూ వాళ్ళందరినీ కూడా పుష్ప అయితే అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంతలో గంగ అక్కడ అమ్మవారికి సమర్పించడానికి ముందు అక్కడ ఉన్న స్వామీజీ అయితే గంగతో ఇలా అంటూ ఉంటారు, ముత్తైదువు లేరమ్మా, ముత్తైదువులకి నువ్వు వాయినాలు ఇచ్చాకే ఈ పూజ పూర్తవుతుంది అని చెప్పి అంటాడు. అది వినగానే గంగ అయితే ముత్తైదువులు ఎక్కడికి వెళ్ళారో నాకు అదే అర్థం కావటం లేదు స్వామి అని చెప్పి అంటుంది. అదేంటమ్మా అలా అంటావు, నువ్వు ఈ పూజని మధ్యలో ఆపకూడదు, అలాగని మళ్ళీ చేసావంటే అమ్మవారు స్వీకరించరు. ఇప్పుడు ఎలాగైనా ముత్తైదువులకు నువ్వు వాయినాలు ఇస్తేనే ఈ పూజ పూర్తవుతుంది, లేదంటే అమ్మవారు నిన్ను క్షమించరు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న పుష్ప అయితే వీళ్ళ ముత్తైదువులందరినీ కూడా తీసుకుని వెళ్ళి భోజనాలు పెడుతూ ఉంటుంది. ఇక అందరికీ భోజనాలు పెట్టి అక్కడే అలా కూర్చొని ఉండమని చెప్తుంది. ఇంతలో అక్కడ ఉన్న పూజారి గారు అయితే చెప్పమ్మా, నీ సంకల్పం నెరవేరాలని కోరుకో ఆ తల్లికి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక పుష్ప గంగకు అన్యాయం చేస్తుందా? If you like this video please subscribe.